Allu Arjun Duvvada Jagannadhamగా కనిపించబోతున్నాడని, అందులో బ్రాహ్మణ యువకుడి పాత్రలో తెరపై సందడి చేస్తాడని తెలియగానే అది ఖచ్చితంగా అదుర్స్కి కాపీనే అని అనుకున్నారంతా. అదుర్స్లో ఎన్టీఆర్ కూడా బ్రాహ్మణ యువకుడిగా నటించాడు. djకి అదుర్స్కి ఒకే ఒక తేడా, అదేంటంటే djలో బన్నీ సింగిలే, అదుర్స్లో డబల్ రోల్. అది తప్ప కథా కథనంలో పెద్దగా తేడా లేదని సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేశాయి. అయితే ఇప్పుడు మరో హాటెస్ట్ న్యూస్ బయటకొచ్చింది. dj కాపీ కొట్టింది అదుర్స్ సినిమాని కాదట, అర్జున్ నటించిన జెంటిల్మెన్ సినిమా అట. అర్జున్ శంకర్ కాంబోలో వచ్చిన జెంటిల్మెన్ అప్పట్లో ఒక ట్రెండ్ ని సెట్ చేసింది. సంచలన విజయాన్ని కూడా సాధించింది ఈ సినిమా. అదే సినిమాని హిందీలో చిరంజీవి రీమేక్ చేసిన సంగతి మనకు తెలిసిందే. dj కథకు జెంటిల్మెన్ కథకు లింకులున్నాయట. ఈ రెండు సినిమాల్లోనూ హీరో బ్రాహ్మణుడే. పల్లెటూరులో బ్రాహ్మణుడిగా సాంప్రదాయబద్ధంగా అందరికంటికి మంచివాడిలా కనిపిస్తూ అప్పుడప్పుడు పట్నం వెళ్లి దొంగతనాలు చేసి వస్తూ ఉంటాడు. ఆ సంపదతో కాలేజీలు కట్టించడానికి కేటాయిస్తూ ఉంటాడు. djలో కూడా సరిగ్గా ఇలాంటి సన్నివేశాలే ఉన్నాయన్న టాక్ బలంగా వినిపిస్తోంది. సో బన్నీ కాపీ కొట్టింది అదుర్స్ని కాదు, జెంటిల్మెన్ అన్నమాట. మరి ఈ కాపీ పేస్ట్ల వల్ల ఎలాంటి ఫలితం సాధిస్తాడో మనం వేచి చూడాల్సిందే.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.